హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నారు వర్షిత్ రోహిత్ యూట్యూబ్ ఛానల్ అండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూసినట్టయితే, ఛానల్ చూసినట్టయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. అంటే వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటారా, మస్తు మంది వీడియోలు చూస్తారు కానీ లైక్ అయితే చేస్తలేరు, అంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటలేరండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నేనైతే ఇక ఈరోజు అయితే ఇక పనికి పోలేదండి, బీడీలు అయితే ఎత్తున్నా ఫ్రెండ్స్. ఇక చూడుర్రి, ఇక బీడీలు అయితే కావాలి. అజారు పట్టుకొచ్చుకున్న అజార్ అంటే మీకు తెలుసా తెలుసో తెలియదో, వెయ్యి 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 బీడీలను అయితే అజార్ అంటాం మేమైతే. తెచ్చుకున్న ఇక రేపే ఇచ్చుడు మాపులు, తొందర తొందరగానైతే వెయ్యాలి. ఇక మొన్నటిదాకా పనికి అయినా కదా ఫ్రెండ్స్, అస్సలు ఏ ఎత్తలే, తొందర తొందరగా మస్తు కష్టమవుతుంది చేసుడు అయితే. ఎందుకంటే మనం రోజు ప్రతిరోజు బీడీలు చేస్తేనేమో బీడీలు మంచిగా దూకుతాయి. ఇక అసలు మొన్నటిదాకా పనికోయి బీడీలను పక్కకెట్టుడయింది, అందుకని అస్సలు దూకుతలేవు బీడీలు అయితే. అసలు ఇక అసలు అయితే ఒక రేపు ఇత్తనో ఇయ్యనో కూడా తెలియదు. ఇంట్లోనైతే ఒక్కదాన్నే ఉన్న ఫ్రెండ్స్. ఇక పిల్లలైతే స్కూల్కి వెళ్ళిర్రు, ఒక్కదాన్నే ఉన్న బీడీలు చేస్తున్నా. ఎవరన్నా కొంచెం మనకు మనతో పాటు ఎవరైనా చేసేటోళ్ళు ఉంటేనేమో కొంచెం మంచిగా వాళ్ళని చూసుకుంటా మనకు చేయాలనిపిస్తుంది. కానీ ఒక్కదాన్నే కదా, అసలు ఇక బీడీలు కూడా ఏ బుద్ధి అవుతలేదు. ఇక టీవీ అంటే ఈసారి అయితే ఎప్పుడు ఎక్కువగా టీవీలను చూసుడే లేదు. ఎందుకంటే ఇక మేము పొద్దున పోతే పనికి, మళ్ళీ సాయంత్రం అయితే అత్తం ఇంటికి. ఇక సాయంత్రం వచ్చిన తర్వాత ఇంట్లో పనులు ఉంటాయి, ఇక టీవీ చూసే అంత టైం అయితే ఉండదు కదా. ఇక మాకైతే పొద్దున ఎప్పుడు సెవెన్కి వెళ్తే మళ్ళీ వచ్చేసరికి సిక్స్ అవుతుంది, ఇంటికి వచ్చేసరికి సెవెన్ అవుతుంది. అప్పటిదాకా చెల్లెనైనా ఇక టీవీలో ఇక అంత అసలు అమౌంట్ కూడా లేదు, ఇక రీఛార్జ్ వేసుకున్నంత టీవీలలో. అందుకే ఇక రీఛార్జ్ అయితే ఇక ఎత్తలేము, టీవీలలో ఎత్తలేము, బ్యాలెన్స్ వేసుకుంటుంది టీవీలో. ఇంకా మరి మీరందరూ ఏం చెప్తారు? అన్నాలు తిన్నారా? ఏం కూరలు? నేనైతే తిన్నా. ఇక మధ్యాహ్నం అయితే అవుతుంది, ఇంకా మధ్యాహ్నం అయితే తినలే కానీ పొద్దునైతే తిన్నా. పొద్దున అన్నం తినేసి అయితే ఇక ఆకైతే కట్ చేసిన. ఆకు కట్ చేసేసరికి ఇక ఈ టైం అయింది ఫ్రెండ్స్. ఇక ఇప్పుడే మొదలు పెట్టిన బీడీలు, కానీ అస్సలు ఇక నాకైతే దూకుతలేదు ఫ్రెండ్స్. మరి మీకు ఎవరికైనా నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎవరికైనా బీడీలు చేయొచ్చా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరు. నేనైతే నా ఇచ్చి నేనే నేర్చుకున్న ఫ్రెండ్స్ బీడీలు అయితే. నేనైతే ఎవరి దగ్గరికి పోలేదు నేర్చుకోవడానికి. అంటే మాది పల్లెటూరు కాబట్టి ఇక నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ మా అమ్మ చేసు బీడీలు, మా అమ్మ చేస్తే నేనైతే ఇక మా అమ్మ చేయంగా పక్క పొంటి ఇట్లా సాట పక్క పొంటి కూర్చుండి అయితే నేనైతే నేర్చుకున్న ఫ్రెండ్స్. నాకైతే ఇక మా అమ్మ లేదు, నాకు మా అమ్మ లేదు, మా అమ్మ చనిపోయింది. నాకు మా అమ్మ కూడా నేర్పించలేదు, నేనే పక్కకు కూర్చుండి నేర్ నేర్చుకున్న ఫ్రెండ్స్.
మరి మీకు ఎంతమందికి బీడీలు వచ్చు? నాలాగా సొంతంగా నేర్చుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? లేకపోతే ఇట్లా నేర్పించేటోళ్ళ దగ్గర కూడా నేర్చుకుంటారు కదా, అట్లా నేర్చుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఖచ్చితంగా నా వీడియోస్ అయితే నా ఛానల్ ఒకసారి ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చితేనే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. వ్యూస్ అయితే అస్సలు వస్తలేవు నా వీడియోస్కు, ఒకసారి చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సక్సెస్ చేయడం అనేది ఇక మీ చేతుల్లోనే ఉంది. నేనైతే నార్మల్గా వీడియోస్ పెడుతూ ఉంటా, ఇక సక్సెస్ చేస్తారా చేయరా అనేది అయితే ఇక మీ చేతుల్లోనే ఉంది కదా ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటేనే కదా నేనైతే ఇంకా ముందు ముందుకైతే వెళ్తా. మీ సపోర్ట్ లేకపోతే అయితే నేను ఎన్ని వీడియోలు చేసినా వేస్టే కదా. మీ సపోర్ట్ ఉండాలి ఫస్ట్ ఫర్ మీ సపోర్ట్ ఉంటే నేను గెలవడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయి కదా ఫ్రెండ్స్. చెప్పండి మీరే ఇక. బీడీలు అయితే అసలు అయితే కావో కూడా తెలియదు. ఇక వాతావరణం అయితే నాలుగైదు రోజుల నుండి అయితే ఇక విపరీతంగా వర్షాలు పడుతున్నాయి కదా. మొత్తం అసలు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళకుండా పిడుగులతోని ఉరుములతోనైతే విపరీతంగా ముసుర్లు పెట్టినాయి. ఇక ఈ రోజు అయితే ఇక మా ఊళ్ళోనైతే కొంచెం చల్లగా ఉంది, వర్షం అయితే పడతలేదు. అంత మొగులంతా మూసుకొని ఉంది కానీ వర్షం అయితే పడతలేదు ఫ్రెండ్స్. మరి మీ కాడ ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయర్రి. మరి అన్నం తిన్నారా, ఏం కూరలు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయర్రి ఫ్రెండ్స్, ఓకేనా? పిల్లలు అయితే లేరు ఫ్రెండ్స్. నేనైతే శనగపప్పు వండిన, శనగపప్పు ఉల్లిగడ్డలు కోసి అయితే వండిన ఫ్రెండ్స్ కూరనైతే. మరి మీరేం కూరలు వండుకున్నారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరు. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు, ఇక నేనైతే ఒక్కదన్నే ఉన్నా, బీడీలు అయితే ఎత్తున్నా ఫ్రెండ్స్. అస్సలు వీడియోలకైతే అస్సలు వ్యూస్ వస్తలేవు ఫ్రెండ్స్. అసలు ఎందుకు కూడా నాకు అస్సలు అర్థమైతే లేదు. లాంగ్ వీడియోలకైతే అసలు వ్యూస్ అనేవి వస్తలేవు. ఒక్కసారి నా వీడియో లాంగ్ వీడియోలు అయితే ఒకసారి మీరు చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత ఎట్లున్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయర్రి. నా వీడియోలలో ఇంకేదైనా క్లారిటీ వాయిస్ అయినా లేకపోతే ఇట్లా ఇట్లా క్లారిటీ వీడియో క్లారిటీ లేకపోతే కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరు ఫ్రెండ్స్. ఎందుకంటే నా ఫోన్ ప్రాబ్లం కూడా కొంచెం ఉంది, అందుకోసం అనేసి అయితే క్లారిటీ వస్తలేదు కావచ్చు. కొంచెం సెట్ చేసుకుంటా నేనైతే. ఎట్లా ఉందో మీరైతే కామెంట్ అయితే వేయరు ఫ్రెండ్స్, ఓకేనా? ఇక బీడీలు అయితే కావాలి, తొందర తొందరగానైతే వేయాలి. ఇక దారం కూడా కొంచెమే ఉంది, బెంగిరికాయ చూడరు, దారం కూడా చుట్టుకోవాలి ఇక, ఓకేనా ఫ్రెండ్స్? మరి బీడీలు అయితే మస్తు కష్టమవుతుంది ఫ్రెండ్స్ అస్సలు. ఎందుకంటే ఇవాళ చేసుకుంటేనే రేపు కడుపుకు తినగలుగుతాం ఫ్రెండ్స్. అట్లాంటి బతుకులు మాయి. అసలు ఇలా చేసుకోకపోతే రేపు తినడానికి కూడా ఉండదు ఫ్రెండ్స్. అట్లా ఉన్నాయి మా మా బతుకులు. ఇట్లాంటి పేదవాళ్ళకు ఇట్లా రాకూడదండి ఏదైనా కానీ. అసలు నిజంగా పుడితే పూర్తిగా ఉన్న ఇంట్లో పుట్టాలి, లేకపోతే పూర్తిగా లేని ఇంట్లోనే పుట్టాలి. కానీ ఇట్లా మధ్య రకం ఇంట్లోనైతే పుట్టద్దు ఫ్రెండ్స్. ఏమంటారా, అవునంటారా కాదంటారా చెప్పండి మీరే.
ఇక రెండు మూడు రోజుల నుండి అయితే ఐదు రోజుల నుండి అయితే ఇంటికన్నా ఉండుడు అవుతుంది. ఇక మస్తు కష్టమవుతుంది ఇంట్లోనైతే, ఇక ఫుల్ ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. ఇక మళ్ళీ బీడీలు చేయకపోతే కూడా కష్టమే కదా, ఎందుకంటే నాకు ఫీ ఏపీ ఉన్నది. ఇప్పుడు ఈ బీడీలు చేయకున్నా కానీ నాకు పింఛని రాదు, కానీ ఫీ ఏపీ ఉంది. ఇప్పుడు బీడీలు చేయకుంటే కూడా మళ్ళీ మనం ఇంట్లో నుండి మనల్ని డబ్బులు కట్టమంటారు ఫ్రెండ్స్. ఆ ఇంట్లోకి వెళ్ళి డబ్బులు ఎట్లా తీసుకురావాలి, ఇంట్లోకి ఎట్లా వెళ్ళదీయాలి, ఇంట్లో ఖర్చులు ఎట్లా వెళ్ళాలి, ఇవన్నీ వెళ్ళాలంటే కష్టం కదా ఫ్రెండ్స్. ఇక లేని వాళ్ళకి బతుకులు ఎట్లుంటాయి, లేని వాళ్ళది బతుకు ఇట్లనే ఉంటుంది ఫ్రెండ్స్. ఉన్నోళ్ళు అంటే ఎన్నో ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోరు, ఎక్కడికి వెళ్ళి కట్టుకుంటారు. కానీ ఇక మాలాంటి వాళ్ళ పరిస్థితి చేసుకుంటూనే బతికేగల చేసుకుంటూనే తినే తినే వాళ్ళం ఫ్రెండ్స్. కడుపు నిండా లేకపోతే ఉపవాసం ఉండేవాళ్ళం ఫ్రెండ్స్ మేమైతే. ఓకేనా మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియోని అయితే పూర్తిగా చూసిన తర్వాత వీడియో ఎట్లుందో లైక్ చేయండి అండ్ బ్యాడ్ కమెంట్స్ అయితే పెట్టకండి ఫ్రెండ్స్. ఓకేనా మరి ఉంటా, బాయ్ బాయ్. బీడీలు అయితే కావాలి, ఇక తొందర తొందరగా వేసేసేయాలి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.